నమస్తే, welcome to iNews. Kanker అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్లో ఇరవై తొమ్మిది మంది మావోయిస్టులు మరణించడం chhattisgarh లో తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. మావోలను పెద్ద ఎత్తున హతమార్చిన ఉత్సాహంలో ప్రభుత్వ భద్రతా బలగాలు వేటను మరింత ముమ్మరం చేశాయి. తోటి వారిని కోల్పోయి కసితో రగులుతున్న మావోలు ప్రతీకారం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతో పచ్చని chhattisgarh అడవులు యుద్ధ భూమిగా మారాయి.
ఒక పక్క లక్ష మంది సాయుధ జవాన్లు, మరో పక్క పదివేల మంది సాయుధ నక్సలైట్లు. భద్రతా దళాలకు వెన్నుదన్నుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, మావోయిస్టులకు స్థానిక ప్రజలే రక్షణ కవచాలు. ఆకాశ మార్గంలో ప్రభుత్వ బలగాలదే ఆధిపత్యం. భూతలమంతా నక్సలైట్ల మందుపాతరలు. రెండు వైపులా పొంచియున్న సాయుధ బలగాలు నిత్యం ఎదురెదురు పడ్డంతో భీకర కాల్పులు. చివరి నక్సలైటు వరకు వెంటాడి వేటాడి అంతం చేయాలన్న పట్టుదలతో ప్రభుత్వ బలగాలు జవాన్లపై మెరుపు దాడులు చేస్తూ రెప్పపాటులో తప్పించుకుంటున్న నక్సలైట్లు. ఇది ప్రస్తుతం chhattisgarh అడవుల్లో పరిస్థితి.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, మహారాష్ట్ర సరిహద్దుల్లోని బస్తర్ అడవులను అడ్డాగా చేసుకుని చాలా ఏళ్ల పాటు ప్రత్యామ్నాయ ప్రభుత్వమే నడిపారు. స్థానిక గిరిజన ప్రజల అండదండలు కూడా పుష్కలంగా లభించడంతో నక్సలైట్లకు ఇక్కడ ఎదురే లేకుండా పోయింది. దేశవ్యాప్తంగా పనిచేసే సాయుధ నక్సలైట్లకు శిక్షణా కేంద్రంగా, పొలిటికల్ సమావేశాలకు వేదికగా, అన్నింటికీ మించి శత్రు దుర్భేద్యమైన సేఫ్ జోన్గా ఈ ప్రాంతం నిలిచింది. మావోయిస్టుల్లో మిగిలిపోయిన సాయుధులంతా ఈ ప్రాంతంలోనే మకాం వేసినట్లు కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. అంతా ఒకే చోట ఉన్నారు కాబట్టి అక్కడే వారిని పట్టుకోవడమో మట్టు పెట్టడమో చేయాలని ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అప్పటి నుంచి పోరు భీకరంగా మారింది. కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ ప్రారంభమైన ఆపరేషన్ గ్రీన్ హంట్ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక మరింత పదునెక్కింది. మొన్నటి వరకు chhattisgarh లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండగా కొద్ది నెలల క్రితమే బీజేపీ ప్రభుత్వం వచ్చింది. బీజేపీకి మావోయిస్టులు ప్రభుత్వ పరంగానే కాకుండా సైద్ధాంతికంగా కూడా విరోధులే. దీంతో వేట మరింత ముమ్మరమయ్యింది. ఫలితంగానే ఇప్పుడు chhattisgarh లో టెన్షన్ వాతావరణం నెలకొంది. దేశంలో కొన్ని రాజకీయ పార్టీలు నక్సలైట్ల సమస్యను సామాజిక ఆర్థిక సమస్యగానే చూస్తున్నప్పటికీ బీజేపీ ప్రభుత్వం మాత్రం దీన్ని శాంతి భద్రతల సమస్యగానే పరిగణిస్తున్నది.
మావోయిస్టులను కూకటి వేళ్లతో అణచివేస్తామని స్వయంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటించారు. మావోయిస్టులు, టెర్రరిస్టులు ఒకటే అని, రెండింటి విషయంలోనూ తాము కఠినంగానే ఉంటామని అమిత్ షా తమ వైఖరిని కుండ బద్దలు కొట్టినట్లు చెప్పారు.
नक्सलवाद और आतंकवाद के खिलाफ एक सातत्यपूर्ण अभियान भारतीय जनता पार्टी की सरकार ने चलाया है और chhattisgarh में भारतीय जनता पार्टी की सरकार बनने के बाद वो अभियान में और गति आई।
మావోయిస్టులను అంతం చేయాలన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పంతాన్ని నెగ్గించాలనే పట్టుదలతో ఉన్న పోలీసు బలగాలు బాంబులు, బుల్లెట్లతో రెచ్చిపోయి దొరికిన వారిని దొరికినట్లు మట్టు పెడుతున్నారు. చివరి శ్వాస ఉన్నంత వరకు పోరాడి తీరాలనే కసితో నక్సలైట్లు కూడా ఎక్కడా తగ్గకుండా ఎదురు తిరుగుతున్నారు. నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల రాష్ట్రాలను సమన్వయం చేసుకుంటూ కేంద్ర ప్రభుత్వమే ఇప్పుడు నక్సల్స్ వేటను తన చేతుల్లోకి తీసుకుంది. D R D, COBRA, C R P F, B S F, I T B P దళాలకు చెందిన ఎనభై వేల మందితో భారీ బలగాన్ని సిద్ధం చేసింది. వీరికి chhattisgarh రాష్ట్రానికి చెందిన స్థానిక పోలీసులు మరో ఇరవై వేల మంది కలిశారు. మొత్తంగా ప్రభుత్వం తరపున లక్ష మందితో పటిష్టమైన సాయుధ బలగం ఉంది. ప్రతి ఐదు కిలోమీటర్లకు ఒకటి చొప్పున మొత్తం రెండు వందల యాభై పోలీస్ క్యాంపులు ఏర్పాటు చేశారు. ప్రతి క్యాంపులో రెండు నుంచి ఐదు వేల మంది జవాన్లుంటున్నారు. వీరికి హెలికాప్టర్లు, డ్రోన్లు, రాకెట్ లాంచర్లను సమకూర్చారు. తక్షణ సాయం అందించేందుకు వీలుగా పోలీస్ క్యాంపులకు సమీపంలోని హెలీప్యాడ్లను నిర్మించారు. ఒకప్పుడు కాకులు దూరని కారడవి అన్నట్లుండే chhattisgarhలోని బస్తర్, అంబూజ్ మడ్ ప్రాంతమంతా ఇప్పుడు రహదారులు నిర్మించారు. పోలీసులు నలుదిక్కుల నుంచి నక్సల్స్ స్థావరాలను చుట్టుముట్టుకుంటూ వస్తున్నారు. హెలికాప్టర్, డ్రోన్ల ద్వారా నక్సల్స్ కదలికలను కనిపెడుతున్నారు. చివరికి నక్సల్స్ దాక్కున్న ప్రదేశాలను కనుక్కోగలుగుతున్నారు. స్థానిక ప్రజల నుంచి ప్రతిఘటన ఎదురు కాకుండా, వారి నుంచి నక్సల్స్కు సహాయం అందకుండా గ్రామాలను ఖాళీ చేయిస్తున్నారు. మావోయిస్టులకు పెట్టని కోటగా, శత్రు దుర్భేద్యంగా ఉండే హిడ్మా స్వగ్రామంలోనే బేస్ క్యాంపు నిర్మించుకోగలగడం తమ ముందడుగుగా భద్రతా బలగాలు చెప్పుకుంటున్నాయి. అలా నక్సల్స్కు చెందిన అన్ని అడ్డాలను గుర్తించి వారిని బలగాలు సమీపించాయి.
కాంకేర్లో కూడా ఇదే క్రమంలో ఎన్కౌంటర్ జరిగి ఇరవై తొమ్మిది మంది మావోయిస్టులు మరణించారు. గడిచిన వంద రోజుల్లో అనేక ఎన్కౌంటర్లు జరిగాయి. ప్రభుత్వ లెక్కల ప్రకారమే డెబ్బై తొమ్మిది మంది మావోయిస్టులు ఎన్కౌంటర్లో మరణించారు. నూట ఇరవై ఐదు మంది అరెస్టయ్యారు. నూట యాభై మంది లొంగిపోయారు. మావోయిస్టుల వేటలో తాము చాలా విజయాలు సాధించామని, ఇక కొద్ది మంది మాత్రమే మిగిలారని, వారి పని కూడా త్వరలోనే పడతామని పోలీసులు విశ్వాసం ప్రకటిస్తున్నారు. దేశంలో మావోయిస్టులతో పోరు క్లైమాక్స్కు చేరుకుందని, లాస్ట్ ఫైట్ నడుస్తుందని ప్రభుత్వం నమ్ముతోంది. అయితే అపార ప్రాణ నష్టం జరిగినా సరే మావోయిస్టులు మాత్రం అంత తొందరగా చేతులెత్తేసే పరిస్థితి లేదు. స్థానిక ప్రజలు, అక్కడి భౌగోళిక పరిస్థితులు నక్సల్స్కు అనుకూలంగా ఉన్నాయి. chhattisgarh అడవుల్లోని వేర్వేరు ప్రాంతాల్లో దాదాపు పదివేల మంది నక్సల్స్ ఉన్నట్లు అంచనా. పోలీసు అంచనా ప్రకారం మొత్తం ఆరేడు వేల మంది సాయుధ నక్సల్స్ ఉన్నారు. కానీ స్థానిక ప్రజలతో కలిపి అంతకన్నా ఎక్కువే ఉంటారని తెలుస్తోంది. సిపిఐ మావోయిస్టు అనుబంధ People's Liberation Guerrilla Army P G L A మొదటి బెటాలియన్ కమాండర్గా మాద్వి హిడ్మా బాధ్యతలు నిర్వహిస్తున్నాడు. భారతదేశంలోని మోస్ట్ వాంటెడ్ నక్సలైట్ అయిన హిడ్మా నేతృత్వంలో మావో దళాలు ఆరితేరాయి. కూంబింగ్ నిర్వహిస్తున్న పోలీసులపై మెరుపు దాడులు చేస్తున్నాయి. పోలీస్ క్యాంపులపైనే దాడులు జరుగుతున్నాయి. రెండేళ్ల క్రితం బీజాపూర్ ప్రాంతంలో మావోయిస్టులు జరిపిన బాంబు దాడుల్లో ఇరవై మూడు మంది జవాన్లు మరణించారు. పోయినేడాది జరిగిన మరో దాడిలో పదకొండు మంది భద్రతా సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. చాలా ఎన్కౌంటర్లలో జవాన్లు కూడా మరణిస్తున్నారు. బస్తర్ ప్రాంతమంతా లోయలు, కొండలతో నిండి ఉండడం కూడా నక్సలైట్లకు కలిసి వస్తున్నది. భద్రతా బలగాలు ఒక్కో కొండ ఎక్కి దిగడానికి కనీసం మూడు రోజులు పడుతుంది. కొండల్లో అనేక గుహలు, లోయల్లో అనేక సొరంగాలున్నాయి. వాటిలో నక్సలైట్లు తలదాచుకునేందుకు అనువుగా ఉంటుంది. కొండ ప్రాంతాల్లో ఇప్పటికే మావోయిస్టులు అనేక చోట్ల మందు పాతరలు పెట్టినట్లు కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. అందుకే కూంబింగ్ అనుకున్నంత వేగంగా, సానుకూలంగా జరగడం లేదంటున్నారు. మావోయిస్టు గెరిల్లా ఆర్మీ ఏ క్షణాన్నైనా మీద పడే ప్రమాదముందని భద్రతా దళాలు కూడా భయం భయంగానే విధి నిర్వహిస్తున్నాయి. ఇలా ఎవరి అనుకూలతలు, ప్రతికూలతలు వారికి ఉన్నాయి. అయినా ఎవరి పంతం వారిదే.
చివరి నక్సలైటు వరకు ఏరి పారేయాలనే దృఢ సంకల్పంతో పోలీసులున్నారు. ఊపిరున్నంత వరకు సమరమాపొద్దన్న అంకిత భావంతో నక్సలైట్లున్నారు. ఇప్పుడు రెండు బలగాలు ఒకరికొకరు నిత్యం తారసపడుతున్నారు. ఫలితంగా ఎదురు కాల్పులు జరుగుతున్నాయి, ప్రాణాలు పోతున్నాయి. తాజాగా తమకు భారీ ప్రాణ నష్టం జరగడంతో ప్రతీకారేచ్ఛతో మావోయిస్టులు ఏదైనా అఘాయిత్యానికి పాల్పడతారని పోలీసులు అనుమానిస్తున్నారు. Chhattisgarh తో పాటు సరిహద్దు రాష్ట్రాలకు అలర్ట్ ప్రకటించారు. పోలీస్ స్టేషన్లు, పోలీస్ క్యాంపుల వద్ద కాపలా పెంచారు. రాజకీయ నాయకులను గ్రామాల్లో పర్యటించవద్దని హెచ్చరిస్తున్నారు. రోడ్ల వెంట మందు పాతరలు పేలే అవకాశం ఉండడంతో వాటిని ఉపయోగించే విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇంటెలిజెన్స్ వర్గాలతో ఎప్పటికప్పుడు సమాచారం తెప్పించుకుంటూ కేంద్ర హోంశాఖ స్వయంగా పరిస్థితిని మానిటరింగ్ చేస్తున్నది. మొత్తంగా మావోయిస్టులతో సాయుధ పోరు చరమాంకానికి చేరుకున్నదని, కొద్ది రోజుల్లోనే దేశంలో మావోయిస్టులు లేకుండా చేస్తామని కేంద్ర హోంశాఖ చెబుతున్నది. కానీ మావోయిస్టులు మాత్రం తమ వ్యూహాల్లో తాము ఉన్నారు. ఇది చివరి పోరాటం కానే కాదని, దేశంలో పేదరికం పోయే వరకు మావోయిస్టులుంటారని, ఉద్యమం ఆగదని ఇటీవలే ఆ పార్టీ ప్రకటించింది. వ్యూహ ప్రతి వ్యూహాలు, దాడులు ప్రతిదాడులతో ఏ క్షణాన ఏ దుర్వార్త వినాల్సి వస్తుందోనేమోనని అటు పోలీసు ఇటు నక్సల్ కుటుంబ సభ్యులు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. విధి నిర్వహణ పేరుతో ఒకరు గర్జిస్తున్నారు, విద్యుక్త ధర్మమంటూ మరొకరు గాండ్రిస్తున్నారు. ప్రాణ నష్టం రెండు వైపులా జరుగుతోంది. అయినా ఎవరూ తగ్గట్లేదు. విజయమో వీర స్వర్గమో తప్ప వేరే మార్గం లేదు. ఫలితంగానే పచ్చని అడవుల్లో చిక్కటి నెత్తురు పారుతోంది. పోరు chhattisgarh అడవుల్లోనే జరుగుతున్నా దాని ప్రతిస్పందనలు మాత్రం దేశమంతా వినిపిస్తున్నాయి. తుపాకీ గొట్టాలే పరిష్కారం వెతుక్కునే సమస్యగా మిగిలిపోవడంతో ప్రజాస్వామ్యవాదులకు, శాంతికాముకులకు మౌన రోదన తప్ప ఏమీ మిగలట్లేదు.